జ్యోతిరావు పూలే విగ్రహం వద్ద రాజకీయాలు తగదు. మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్. జ్యోతిరావు పూలే అంబేద్కర్ గారి విగ్రహాలను ప్రతి మండల కేంద్రంలో ఏర్పాటు చేయాలి. ప్రభుత్వ ఖర్చులతో పల్నాడు జిల్లా నరసరావుపేట కేంద్రంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి 134వ వర్ధంతి కార్యక్రమాన్ని మాల మహానాడు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. ముందుగా పూలే గారి విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్ పాల్ మాట్లాడుతూ, ఈ దేశంలో అంటరానితనం, అస్పృశ్యతపై పోరాడిన యోధుడు, మేధావి, పురుషులతో సమానంగా ఉన్న మహిళలకు విద్యా అవకాశాలు, సమాన హక్కులు కావాలని పోరాడిన వ్యక్తి పూలే అని, తన భార్య సావిత్రిబాయి పూలేకి విద్య నేర్పించి మొట్టమొదటి పాఠశాల ఏర్పాటు చేసి ఎంతోమంది మహిళలకు విద్యా అవకాశాలు కల్పించిన మార్గదర్శకులు వారి జంట అని, అటువంటి మహనీయుల విగ్రహాలకు వర్ధంతి జయంతి కార్యక్రమాలలో పూలదండలకు పరిమితం మాత్రమే కాకుండా ప్రతి మండల కేంద్రంలో పూలే అంబేద్కర్ గారి విగ్రహాలు ప్రభుత్వ ఖర్చులతో ఏర్పాటు చేసే దిశగా అధికార ప్రతిపక్షాలు కృషి చేయాలి తప్ప ఆయన వర్ధంతి కార్యక్రమాల్లో రాజకీయ పార్టీలకు జేజేలు కొడుతూ పూలే అంబేద్కర్ వాదుల మనోభావాలు దెబ్బతీసే విధంగా రాజకీయ నాయకులు వ్యవహరించవద్దని హేతువు పలుకుతూ పల్నాడు ప్రాంతంలో బీసీ స్టడీ సర్కిల్తో పాటు బీసీ భవన్లో ఏర్పాటు చేయడమే కాక పూలే దారి ఆశయాలను తీసుకువెళ్లి దిశగా తమ వంతు కృషి ఉండాలని, సంఘాలుగా ఎవరూ మేధావులు మనోభావాలు దెబ్బతీసినా ఒప్పుకునేది లేదని మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ గోదా జాన్పాల్ ఆవేదన వ్యక్తం చేశారు. నివాళులు అర్పించిన వారిలో మాల మహానాడు నియోజకవర్గ వర్కింగ్ అధ్యక్షుడు ఉస్టెల జయరావు, పట్టణ కార్యదర్శి మెడవలిమి సాంబశివ, గేరపాటి మోహన్ రావు, గోదా నీలాంబరం, కుంభా బ్రహ్మయ్య తదితరులు పాల్గొన్నారు.